మీ ఇంటి దగ్గర పారిజాత చెట్టు ఉందా? అలా ఉంది అంటే మీరు చాలా గొప్ప ధనవంతులవుతారని అర్థం. ఎలాగో తెలుసా? పారిజాత చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పనిసరిగా పంచమహాపాతకాలను పోగొట్టుతుంది. పంచమహాపాతకాలు పోగొట్టే చెట్టే పారిజాతం. పారిజాత పూలు చెట్టు నుంచి కోయకూడదండి. ఆ చెట్టు బ్రహ్మదేవుడి నుంచి వరం పొందిందిట. నన్ను ముట్టుకొని కోయకూడదు, నేనే రాలుతాను, రాలిన తర్వాత కింద పడ్డవి ఏరుకుంటే చాలు, వాళ్ళందరికీ యోగం సిద్ధింపచేస్తాను అని. పారిజాతం పువ్వులతో గనక విష్ణుమూర్తిని పూజ చేస్తే మహదైశ్వర్యం వస్తుందని కదా శాస్త్రం. అంతేకాదండి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానేచ్ఛ కూడా సిద్ధింప.